మీరు ఆలోచించాలి. మన ఆర్థిక మూలాలపైన దెబ్బతీస్తున్నారు. మన వాళ్ళు అక్కడ ఏమైనా ఆస్తులుంటే నోటీసులు ఇస్తున్నారు. అంటే కేసీఆర్ ఇక్కడ పెత్తనం చేయాలనుకుంటున్నాడు, దొడ్డిదారిన పెత్తనం చేయాలనుకుంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి ఒక పావుగా ఉపయోగించుకోవాలనుకుంటున్నాడు. నిన్ననే మీరు చూశారు, పోలవరం మీద మళ్ళీ కోర్టుకు వెళ్ళారు. నేను అడుగుతున్నా, మీకే అధికారం ఉందని? మేము నష్టపోయాం, కనీసం ప్రాజెక్టు కట్టుకుంటున్నాం, కేంద్రం డబ్బులు ఇవ్వలేదు, అయినా ముందుకు పోతున్నాం, ఎందుకు అడ్డం పడుతున్నారని అడుగుతున్నా, సమాధానం చెప్పమని డిమాండ్ చేస్తున్నా. కానీ వాళ్ళ ఉద్దేశం అది కాదు. మోడీకి కేసీఆర్కి మనం బాగుపడేది ఇష్టం లేదు. తెలంగాణలో ఏం చేసిన పనంతా కూడా అన్ని రాజకీయ పార్టీలను బెదిరించి ఎమ్మెల్యేలందరినీ వాళ్ళ పార్టీలు చేర్చుకున్నాడు, నాయకులందరినీ చేర్చుకున్నాడు. రేపు 16 సీట్లు వస్తాయి, దేశంలో చక్రం చెప్తాను, ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేస్తారని మాట్లాడుతున్నాడు. మనం ఏం తప్పు చేశామని నేను అడుగుతున్నా. మనం హైదరాబాద్ని అభివృద్ధి చేయడం తప్ప, మనం కష్టపడి పైకి రావడం తప్ప ఎందుకు ఈ మారి చేస్తున్నారు? అందుకే నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఈ రోజు నుంచి ప్రతి ఒక్క గ్రామంలో చర్చ చేయాలి. రేపు ఎల్లుండో ఇంకా కొన్ని చూస్తారు. కొంతమంది ఎమ్మెల్యేలు నామినేషన్ చేయాలంటే బెదిరిస్తారు, టెక్నికల్గా తీసుకొస్తారు, భయభ్రాంతులు చేస్తారు, డబ్బులు పెట్టుకుంటారు. ఇంకో పక్కన విష ప్రచారం చేస్తారు. ఈయన మారిపోయాడు, ఈయన పోయాడు, ఈ ఊర్లో ఈయన కొన్నాం, ఈ ఊర్లో ఈయన కొన్నాం అని చెప్పి చేస్తారు. ఎన్ని కుట్రలు చేయాలనో డబ్బులు పెట్టి దుష్ట శక్తులన్నీ ఒకటై అన్నీ చేస్తారు. నేను ఒకటే అడుగుతున్నా, ఇది మన భవిష్యత్తుకు సంబంధించిన విషయం. ఈరోజు మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం ఒక చారిత్రక అవసరం, అవునా కాదా? 5 ఏళ్లకు మునుపు అనంతపూర్ ఏంటి, ఈరోజు అనంతపూర్ ఏంటి? మళ్ళీ తెలుగుదేశం పార్టీ గెలిస్తే 5 ఏళ్ల తర్వాత అనంతపూర్ ఎక్కడుంటుందో మీరు ఆలోచించుకోవాలి. 1924కి ఒక విజన్ కూడా తయారు చేశాం. నేను ఒకటి నేను ఒకటే మీ అందరికీ హామీ ఇచ్చేది, ఈరోజు అభివృద్ధి సగంలో ఆగిపోవడానికి వీలు లేదు. కుట్రలు కుతంత్రాలు అన్ని ఊర్లలో చర్చ కావాలి. వృద్ధులు ఎవరైతే ఉన్నారో ఒక పెద్ద కొడుకు కోసరం, ఎవరైతే ఇంట్లో ఉన్నారో కుటుంబ పెద్ద కోసరం, రైతులంతా రైతు పెద్దన్న కోసరం, డ్వాక్రా సంఘాలు మొత్తం ఒక అన్న కోసరం, డ్రైవర్లంతా ఒక డ్రైవర్ కోసరం, ఒక గార్డియన్ కోసరం. అదే మరి రాష్ట్రంలో భవిష్యత్తు కోరుకునే ప్రతి ఒక్క వ్యక్తి ఏకం కావాలి. మీరు 65 లక్షల మంది సైన్యం, 5 కోట్ల ప్రజల్ని కూడా ఉత్తేజపరిచి స్ఫూర్తినిచ్చి ఈ యొక్క యుద్ధ రంగానికి సన్నిద్ధం చేయాల్సిన బాధ్యత మా తమ్ముళ్ల పైన, మా ఆడబిడ్డల పైన ఉంది. ఆ విషయమే నేను కోరుతున్నా. చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను ఎప్పుడు సంతోషంగా ఉంటానంటే కుట్ర చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కుట్ర బహిర్గతం చేసి ఈ జిల్లాలో ఒక్క సీట్లో కూడా డిపాజిట్ రాకుండా ఓడించినప్పుడు నేను ఆనందపడతాను. తమ్ముళ్ళు, మీరంతా గుర్తుపెట్టుకోవాలి, ఎన్టీ రామారావు గారి స్ఫూర్తి మీద రావాలి. ప్రతి ఒక్క కార్యకర్త ఒక కొండవీటి సింహంగా విజృంభించాలని మరొకసారి కోరుతున్నా. నేను చెప్పింది మీకు అర్థమైందా అని అడుగుతున్నా. మొన్నటి వరకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తానన్న తెలంగాణ ప్రభుత్వం మాకు ఆంధ్ర ఎలక్షన్లు సంబంధం లేదంటున్నారు. డబ్బులు పంపించడం మీకు సంబంధం, అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలు పంపించి ఇక్కడ వాళ్ళకి సహకరించడం మీ సాంప్రదాయం. తెలుగుదేశం పార్టీ సేవామిత్ర డేటా దొంగతనం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి తెలుగుదేశాన్ని నిర్వీర్యం చేయడం మీ ఆశయం. పోలవరం ప్రాజెక్టుకి అడ్డం పడడం మీ లక్ష్యం. ఎవరు చెప్తారు ఈ కథలు? దొంగ నాటకాలు మానండి. మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి మీ ఇల్లు అంతే దూరం. మంచికి మంచిగా ఉంటాం. కాదు అనుకుంటే తెలుగువారి ఆత్మగౌరవం కోసం, నవ్యాంధ్ర ప్రజానీకం ఆత్మగౌరవం కోసం ఎంతటి వాడినైనా ఢీకొంటాం, వదిలిపెట్టే సమస్య లేదని మరొకసారి మిమ్మల్ని కోరుతున్నా. ఇప్పుడు మీరందరూ ఆలోచించాల్సింది, హుషారుగా ఉన్నారు, మీకు కావలసిన అస్త్రాలన్నీ ఇచ్చాను.
ప్రజలందరూ మనతోనే ఉన్నారు. వాళ్ళల్లో కూడా కసి పెంచాలి, రోషాన్ని పెంచాలి, కక్షగా పనిచేయాలి. ఈ ఎన్నికల్లో అప్పటికప్పుడు వాచ్ చేయండి. రేపు రాబోయే రోజుల్లో మొన్నే మనం చూసాం, బీహార్ డెకాయిట్ ఏం చేశారు, ఫామ్ 7 పెట్టి మన ఓట్లన్నీ తీసేయాలని ప్రయత్నం చేశాడు. తెలంగాణలో ఈ పనే చేశారు. అక్కడ ఓట్లు తీసి నాయకులు బెదిరించి సరెండర్ చేసుకుని ఏకపక్షంగా ముందుకు పోయారు. ఇక్కడ మనకు ఇబ్బంది కలిగిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ చేయాల్సింది మనం బెదిరించక్కర్లేదు. మనకు వ్యతిరేకంగా ఉండే ఏ వ్యక్తి డిపాజిట్ రాకుండా ఓడిపోతే ఆ రోజు 2014లో కాంగ్రెస్కి ఏం జరిగిందో వైఎస్ఆర్ కాంగ్రెస్ జరిగితే ఈ రాష్ట్రంలో శాశ్వతంగా మనకు సమస్య పోతుంది. ఇంట్లో కుటుంబంలోని హత్యలు చేసి మళ్ళీ బాబాయ్ అని ఇది కూడా లేకుండా తిరిగి అబద్ధాలు చెప్పి గుండెపోటుతో మరణించారని తప్పుడు చెప్పారంటే ఎలాంటి వ్యక్తులు, ఎలాంటి మనస్తత్వం మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే నేను కోరుతున్నా, నేను గెలిపిస్తారు కానీ గవర్నమెంట్ వస్తుంది కానీ నాకు కావాల్సింది మీదందరి దగ్గర ఏకపక్ష విజయం. ఏకపక్ష విజయం వల్ల లాభం ఏంటంటే బయట కూడా శక్తులు కుట్రలు చేసి సమర్థవంతంగా ఢీకొంటాం. అటు కాకుండా ఇక్కడ మనం అంతర్గత కలహాలతో ఇలాంటి వాళ్ళతో ఇన్వాల్వ్ అయితే అవతల విరోధి ఇంకా బలపడి మన వల్ల దెబ్బతీసే పరిస్థితి వస్తుంది. మన వల్ల దెబ్బ తీయకూడదంటే నా మీదని మీకు నమ్మకం ఉందనుకుంటే అన్ని సీట్లు గెలిపించండి, 25 గెలిపించండి, 175 గెలిపించండి. ఏం చేయాలో చేసి చూపిస్తా, ఇంకా మెరుగైన పాలనిస్తా. ఎవరికి ఇబ్బంది లేకుండా అందరూ ఆనందంగా ఉండేట్టుగా అన్ని విధాల సంక్షేమాన్ని, అభివృద్ధిని ముందుకు తీసుకుపోతామని తెలియజేసుకుంటూ, మిమ్మల్ని చూస్తే ఇక్కడే ఉండాలనిపిస్తా ఉంది కానీ కడపకి వెళ్ళాలి, అమరావతికి వెళ్ళాలి. కాబట్టి ఇప్పుడు మీరందరూ చెప్పాలి, తమ్ముళ్ళు మీ ఓటు అంటే సైకిల్. గట్టిగా చెప్పాలి, తమ్ముళ్ళు మీ ఓటు, తమ్ముళ్ళు మీ ఓటు, అన్నలారా మీ ఓటు, అమ్మలారా మీ ఓటు. తెలుగుదేశం వర్ధిల్లాలి. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. ఇప్పుడు నవ్యాంధ్ర పౌరుషం రేకెత్తించాలి, ఆత్మ గౌరవాన్ని కాపాడాలి. నేను నవ్య ఆంధ్రప్రదేశ్ ఆత్మ గౌరవాన్ని అంటే కాపాడాలి, కాపాడాలి గట్టి చెప్పాలి. నవ్య ఆంధ్రప్రదేశ్ ఆత్మ గౌరవాన్ని నవ్య ఆంధ్రప్రదేశ్ ఆత్మ గౌరవాన్ని, నవ్య ఆంధ్రప్రదేశ్ ఆత్మ గౌరవాన్ని నేను అడుగుతున్నా. ఇప్పుడు పోరాటానికి సిద్ధంగా ఉన్నారా? సిద్ధమేనా? సంసిద్ధమేనా? పౌరుషం వచ్చిందా? కోపం వచ్చిందా? ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటామా? నమ్మకమేనా? శభాష్. అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి, జై తెలుగుదేశం.